హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రవీందర్ రెడ్డి, రాఘవేంద్ర మోటార్స్ కర్మన్ ఘాట్. సో మేము ఇన్స్టాలో చూసాము, ఇక్కడ అనాథాశ్రమం కడుతున్నామని చెప్పేసి చూడడం జరిగింది. చూస్తే మేము వచ్చి చూసి ఇక్కడ వర్క్ నడుస్తుంది. సో మా వంతు సహాయంగా మేము ఒక యాభై బస్తాల సిమెంట్ ఇప్పిస్తామని చెప్పాము. సో ఇవాళ వచ్చాము, కలిసాము, ఇక్కడ విజిట్ చేశాము. సో మీకు తోచినంత మీరు కూడా సహాయం చేయగలరని మేము ఇక్కడ మేము కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. మరి మనం భూదాన యజ్ఞం అండ్ సొంత భవనం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో నిన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. మన ఆశ్రమానికి సిమెంట్ కానీ లేదా స్టీల్ కానీ ఎవరైనా దాతలు ముందుకొచ్చి అందియమని ఒక చిన్న పోస్ట్ పెట్టాము. మరి మనకు ఆ పోస్ట్ను చూసి స్పందించి ఇమ్మీడియట్లీ మరి రాఘవేంద్ర మోటార్స్ కర్మన్ ఘట్ వారు, మరి అన్నగారు ఇక్కడ ఉన్నారు, అండ్ రవీందర్ రెడ్డి గారు మరియు వారి మిత్రులు, వారి బృందం ఇక్కడికి చేరుకొని మన ఆశ్రమానికి సొంత భవనం కోసం మరి ఒక యాభై బస్తాల సిమెంట్ని అయితే అందించబోతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో మనం నిన్న పెట్టినటువంటి పోస్ట్ని స్పందించి ఇమ్మీడియట్లీ మరి నా వంతు సహాయం అందిస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి మరి మన సైట్ మీద కూడా విజిట్ చేసి మరి మా వంతు సహాయం అందిస్తామని రోజు యాభై బస్తాల సిమెంట్ అందించినందుకు Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క వీడియో పది మంది పది మందికి తెలిస్తే ఇంకెవరో ఒకరు ముందుకు వస్తారు. మరి తోచిన విధంగా మీకు పది బస్తాలు, ఇరవై బస్తాలు, ముప్పై బస్తాలు మరి ఆ యొక్క ఐటమ్స్ రూపకంగా, అలాగే స్టీల్ కూడా ఒక ఐదు వందల కేజీలు లేకపోతే ఒక వన్ టన్ను లేకపోతే మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తే మరి మనం అనుకున్నటువంటి అభాగ్యుల సొంత గూడు కల ఒక్క సంవత్సరంలో నేను కట్టి చూయించి మరి ఆ అందరినీ కూడా ఒక గూడు కిందికి చేర్చాలనే సంకల్పం ఉంది. కాబట్టి సో దయచేసి మీరందరూ సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ, అలాగే వీడియోను కూడా మరి పది మందికి షేర్ చేయండి, పది మందికి తెలియచేయండి. హైదరాబాద్లో వేల సంఖ్యలో మన సిమెంట్ షాప్స్ ఉన్నాయి, అలాగే స్టీల్ షాప్ షాప్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరో ఒకరు తలా పది బస్తాల సిమెంట్ ఇస్తే మన ఆటోమేటిక్ మన ఆశ్రమానికి సొంత గూడు కల నెరవేరుతుందని తెలియజేసుకుంటూ, మరి అన్నది కూడా మరి సిమెంట్ షాప్ కాదు, స్టీల్ షాప్ కాదు, రాఘవేంద్ర మోటార్స్ అని ఒక షాప్ అయితే ఉంది. తక్షణమే స్పందించి యాభై బస్తాల సిమెంట్ అందించడం అనేది మామూలు విషయం కాదు. మరి వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మరి వారి మిత్రులకి, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.